దేవుని నామాన్ని ఘనపరచగలుగుతావో, దేవుని నామాన్ని అనేక మంది ప్రజల ఎదుట నీవు మహిమపరచబడతావో, అప్పుడు పరలోకమందున దేవుడు చూసి, ఓహో ఈ వ్యక్తికి నేను కార్యము చేయకపోయినా చేశాడని నా మీద నమ్మకం పెట్టింది, నమ్మకం పెట్టుకుంది కాబట్టి ఈ బిడ్డకు నేను చేసే తీరాలి. హల్లెలూయా, హల్లెలూయా. చేసే తీరాలి. చేయకపోతే మళ్ళీ నా మాట పోతుందని యేసయ్య నీ మీద ఏమండి ఎన్నో ఎన్నో నమ్మకాన్ని పెట్టుకుంటాడు. మనుషులు ఏం చేస్తారంటే ఏమండి, మనుషులు ఏమండి నీకు అత్యవసర పరిస్థితుల్లో నా దగ్గరికి రా, నీకు ఒక పదివేలు ఇస్తాను, నీ అవసరం తీరిపోయిన తర్వాత ఇద్దువులే అని ఏమండి నమ్మకమైన మాట చెప్తారు, విశ్వాసమైన మాట చెప్తారు. ఆ విశ్వాసమైన మాటను బట్టి మనం ఏం చేస్తామంటే నమ్మకాన్ని పెట్టుకుంటాం. ఆ మనిషి ఇస్తాడు, మాట తప్పడు అని నమ్మకాన్ని పెట్టుకొని ఆ సమయం.